కోటమిట్ట షాదీ మంజిల్ను మంత్రి నారాయణ ఆదేశాల మేరకు కమిషనర్ నందన్తో కలిసి రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ పరిశీలించారు. షాదీ మంజిల్లో కనీస అవసరాలు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకే 11,500 రూపాయలకే ముస్లింలకు వివాహాది శుభకార్యాలకు అందించాలని, శుభకార్యాలు లేని సమయంలో ఎగ్జిబిషన్లు మొదలగు వాటికి అందించి ముస్లింల అభివృద్ధికి సహాయపడేటట్టు వినియోగించాలని కమిషనర్ని కోరారు. వీలైనంత త్వరగా షాదీ మంజిల్లోని పనులను పూర్తి చేసి ప్రజలకు అందించాలని కమిషనర్ను కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, జాఫర్ షరీఫ్, స్థానిక ముస్లిం పెద్దలు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇక్కడ స్థానిక నాయకులు, కమ్యూనిటీ లీడర్స్ అందరితో కలిసి ఈ యొక్క షాదీ మంజిల్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క షాదీ మంజిల్ 2014లో నేను మేయర్గా ఉన్నప్పుడు మంత్రి నారాయణ గారు కలిసి దీనికి ఆ రోజుల్లో స్టార్ట్ చేశాం. ఇంత పెద్ద షాదీ మంజిల్ ఎందుకు అని చెప్పారు అప్పుడు. కానీ ఈ రోజు కాదు మనం కడుతుండే, ఇంకో 100 సంవత్సరాల దాకా ఈ షాదీ మంజిల్ ప్రజలకు ఉపయోగపడుతుంది. దానికి కావాల్సిన కార్ పార్కింగ్ తో పాటు దానికి కావాల్సినంత స్థాయిలో చాలా వరకు మా డిజైన్ ని మార్చేశారు. బహుశా ప్రభుత్వం ఈ మధ్య కాలంలో 14 నుంచి 24 దాకా మీరు చూస్తే పీటీ స్లాబ్ అంటే మధ్యలో ఇంకెక్కడ పిల్లర్ గాని ఉండదు. అటువంటి పీటీ స్లాబ్ వేసి స్టార్ట్ చేసిన మొట్టమొదటి బిల్డింగ్ ఇది. ఉదాహరణకి నెల్లూరులో తీసుకున్న మొట్టమొదటి బిల్డింగ్. అంటే ప్రజలకు ఇచ్చేది ఏదో డబ్బు తక్కువ ఖర్చు అయితే చాలు అనేది కాదు, 10 కాలాల పాటు ఉండాలి, ఉపయోగపడాలి, ప్రజలు దానివల్ల లబ్ధి చెందాలి. ఈ డబ్బులు ఎవరి? ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు ప్రజలకు పెట్టేటప్పుడు అది ఉపయోగించుకోవాలి ప్రజలు కానీ, ఇక్కడ ఉండే సామాజిక వర్గం కానీ దాన్ని ఇది మన ఆస్తి అనే భావన కలగాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి 3-4 సార్లు దీనికి విజిట్ చేయడం జరిగింది, మంత్రి గారు నేను కానీ. దీనికి ప్రజలపైన భారం పడకూడదు అని చెప్పి ఆయన ఒక 20 లక్షల రూపాయలతో ఇక్కడికి కావాల్సిన వంట సామగ్రి కావచ్చు, ఇక్కడ కావాల్సిన చైర్స్, బెంచెస్, ఇవన్నీ టేబుల్స్, భోజనం తినడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ ఆయన చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఒకసారి చేస్తే ఒక్కొక్క పెళ్లికి మూడు నాలుగు కుర్చీలు ఇరిగిపోతాయి. సంవత్సరం అయిన తర్వాత మళ్ళా రీప్లేస్ చేయాల్సి వస్తుంది. దీనికి కాస్ట్ బేసిస్, రూపాయి ఆదాయం లేకుండా ప్రజలు, పేద ప్రజల కోసం గతంలో ఎలాగైతే ఇస్తున్నారో, ఎంత ఇక్కడ ఇచ్చేది? 11,500. అదే డబ్బులు పెట్టి పేదవాళ్ళకి దీన్ని ఇవ్వబోతున్నాం. అయితే డబ్బులు పెడితే సరిపోతుందా? ఎన్నిసార్లు దీనికి రిపేర్ చేయించుంటారు? ఎన్నిసార్లు చేయించారు? కుళాయిలు వేస్తే పక్కన రోజు కుళాయిలు దొంగతనం అయిపోతాయి. పైన టెర్రస్ పైన చూస్తే మందు తాగి సారాయి సీసాలు, కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్ గా ఫస్ట్ సెక్యూరిటీని పెట్టాలి అనగానే కమిషనర్ గారు నెక్స్ట్ డే సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు 24/7 ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. అలాగనే ఎప్పుడో ఒకసారి పెళ్లి వచ్చిన ముందు రోజు కొంతమంది ఇక్కడ క్లీన్ చేయడానికి పిలిచేది కాదు. ఎలా హౌస్ కీపింగ్, పెళ్లి ఉన్నా పెళ్లి లేకపోయినా ఈ మొత్తం ప్రెమిసెస్ ని అద్దం లాగా తుడిచిపెట్టుకునే బాధ్యత ఇవ్వడానికి దానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ గాని ఇచ్చి కొంత ఎంతమంది అవసరమో దీన్ని మొత్తం మూడు అంతస్తులు. ఇది చిన్న విషయం కాదు. మన ఇళ్లలోనే మామూలు 2-3 వేల స్క్వేర్ ఫీట్ కి ఇద్దరు పనోళ్ళు ఉంటున్నారు. దీనికి ఎంత కావాలి? ఒక 20,000 స్క్వేర్ ఫీట్ ఉంది, ఎంతమంది కావాలి? ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఎన్ని కిటికీలు ఉన్నాయి? అతీతంగా, ఇది రాజకీయాలకు అతీతంగా కమ్యూనిటీలో ఉండే పెద్ద మనుషులు ఒక నలుగురిని వేస్తాము. ప్రజా ప్రతినిధుల్ని, ఈ స్థానికంగా ఉండే ప్రజా ప్రతినిధుల్ని ఒక నలుగురిని వేస్తాం. వచ్చినా మంచి చెడ్డ కమిషనర్ దగ్గర పోవడం, పని చేయించుకోవడం వాళ్ళ బాధ్యత. ఉపయోగంలో పెట్టరు. ఈ కమిటీని వేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఖాళీగా ఉండే రోజులు ఫర్నిచర్ ఎగ్జిబిషన్ పెట్టండి, రియల్ ఎస్టేట్ ఎగ్జిబిషన్ పెట్టండి, కొన్ని కాన్ఫరెన్సెస్ పెట్టండి, ఇది బట్టల ఎగ్జిబిషన్ పెట్టియండి. దీన్ని 250 రోజులు ఇంత పెద్ద ఆస్తి 10-15 కోట్లు స్థలం విలువ వేస్తే 40 కోట్లు, స్థలం విలువ కలుపుకుంటే 40 కోట్ల ఆస్తిని మనం ఏమి ఉపయోగించకుండా 100 రోజులకు వాడుకొని 250 రోజులు ఖాళీగా పెట్టేస్తే అది అధికారులతో అవ్వదు, అధికారులతో అవ్వదు. వాళ్ళకు రోజు చేయాల్సిన పనులు ఉంటాయి, రాజకీయ నాయకుడితో అవ్వదు. అందుకోసమే ఇక్కడ ఉండే వాళ్ళతో ఒక కమిటీ వేసి ఈ 250 రోజులు ఎలాగ డబ్బులు సంపాదించాలి, దీంట్లో ఆ డబ్బులు జనరేట్ చేసి పేద బిడ్డలకి ఫ్రీగా పెళ్లి చేయాలి. వాళ్ళకి అవసరం వచ్చిన స్టార్టప్ కిట్, వాళ్ళకి కావాల్సిన మంచము, వాళ్ళకి కావాల్సిన బేసిక్, ఒక ఇల్లు ఇంటికి కొత్తగా కాపురం పోతే బేసిక్. ఈరోజు ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది అంటే అర్థం ఏంటంటే మనం డబ్బులు వాళ్ళు అయిపోయామని కాదు, అది ఈరోజు బేసిక్ నెసెసిటీ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క షాదీ మంజిల్ని అందరూ మంచిగా వినియోగించుకోండి. రేపు ఒకవేళ కమిటీ వేసినప్పుడు అందరు సహకరించి ఆ కమిటీ కానీ మంత్రి నారాయణ గారు వాళ్ళు నిర్ణయిస్తారు. ఇంకా ఇంకా మంచిగా డెవలప్ చేసుకోవాలని అందరికి కోరుతున్నాను.
గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మాజీ మేయర్, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు షాది మంజిల్ని ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గత కొంతకాలంగా ఉన్నటువంటి మైనర్ అండ్ మేజర్ రిపేర్స్ అన్ని టేకప్ చేస్తున్నాం. దీన్ని ఒక అధునాతన షాది మంజిల్గా నిర్మించుకొని దీన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా దీన్ని రన్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలి అంటే స్టార్ట్ చేయడం, వదిలేయడము, ప్రభుత్వాలు మారినప్పుడల్లా మళ్ళీ ఇటువంటి కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం కాకుండా ఒక స్టాండర్డ్ మోడల్లో ఎప్పటికి కూడా సస్టైనబుల్ మోడల్లో దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు అబ్దుల్ అజీజ్ గారు ఒక ప్రణాళిక, ఆ కార్పొరేషన్ వారు కలిసి ఒక ప్రణాళిక రచించారు. ఖచ్చితంగా ఆ మేరకు దీన్ని ఎప్పటికీ కూడా ఒక సస్టైనబుల్ మోడల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళిక రచించి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.